హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు అటుకులతో వడ చేసిపోతున్నానండి. చూడండి, అప్పటికప్పుడే ఇది రెడీ చేసుకోవచ్చు. ఒక జల్లుడు గిన్నె తీసుకోవాలి. తీసుకొని దీనికోసం త్రీ కప్స్ అటుకులు, కింద ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో ఇది పెట్టి త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోస్తూ అన్నీ మంచిగా వాటర్ తీసుకొని ఫుల్గా పోసుకోవాలండి. అది అటుకులు మునిగే వరకు ఇలా వాటర్ పోసుకొని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా నానేవండి అన్ని అటుకులు కూడా. ఇలా సపరేట్ చేసేసుకోవడం అండి. చూడండి, ఒక్కసారి ఇలా పిండి అటుకులన్నీ సపరేట్ వేరే బౌల్లోకి వేసేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక బౌల్లోకి సపరేట్ వేసేసుకున్నాను నేను. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. నెక్స్ట్ ఒక ఆనియన్ సన్నగా తరిగి సైడ్లో పెట్టుకున్న, కొత్తిమీర, కొంచెం కరివేపాకు. నెక్స్ట్ ఇవన్నీ దాంట్లో వేసేసుకోవాలండి, అటుకులు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ. నెక్స్ట్ ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు అండి, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్. చూడండి, ఇవన్నీ కలిసేటట్టు కొంచెం బియ్యం పిండి తీసుకున్నా అంటే ఒక టూ స్పూన్ అయితే సరిపోతుంది. మీకు తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి బియ్యం పిండి. మీకు కొంచెం మెత్తగా అటుకులు నానితే చూడండి, అలాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా మన చేతికి ఇలా కడుతుంటే ఇలా ముద్దలాగా రావాలండి, అప్పుడు పర్ఫెక్ట్ వచ్చినట్టు. చూడండి, డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ అయిపోయిందండి.
కొంచెం ఆయిల్ తీసుకోవచ్చండి, మీకు రాలేదంటే చేయడానికి కొంచెం ఆయిల్ హ్యాండ్స్లో కొంచెం రాసుకొని ఇలా చేసేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడం అండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుందండి అది సేపు. ఇట్లా మధ్యలో హోల్ పెట్టుకోవాలండి, క్రిస్పీగా ఉంటాయి అట్లయితే. చాలా Tasty గా ఉంటాయండి. సబ్స్క్రైబ్ అండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. చూడండి ఎంత బాగుందో.